హాయ్ సార్, నేను శంకర్ కిషోర్ బాబు అండి. ఇవాళ వీడియోలో మీకు చెప్పేది ఏంటంటే 6500 బడ్జెట్లో నేను అమ్మిన laptop ఇవాళ 6300 రూపీస్కి డ్రాప్ అయింది. ఈ laptop అయితే బ్యాటరీ బ్యాకప్ 1 అవర్ ఉంటుంది, వన్ అవర్ ఉంటుంది. 15 డేస్ రీప్లేస్మెంట్ వారంటీ ఉంటుంది. మేము మీకు 6 మంత్స్ వారంటీతో సేల్ చేస్తున్నామండి laptop. ఇది 6300 rupees. i5 third generation, 8 GB RAM, 2 SSD with good battery, 11 months warranty battery, 11 months వారంటీతో sale చేస్తున్నాం. ఇది 6 మంత్స్ అది SSD, 256 SSD, 3 years వారంటీతో సేల్ చేస్తున్నాం. ఈ laptop అయితే 6300 రూపీస్ సేల్ చేస్తున్నాం. ఈ laptop ని ఇంకోసారి ఏంటంటే ఇది new laptop. ఒకప్పుడు పర్చేజ్ చేసినప్పుడు 1 ల్యాక్ రూపీస్ ఉంది. ఈ laptop అయితే 6300 రూపీస్కి సేల్ చేస్తున్నాం. ఈ laptop లో ఏ గ్రేడ్ పీస్లో నా దగ్గర 11 మంత్స్ వారంటీ, బ్యాటరీ, ర్యామ్ కానీ 1 ఇయర్ వారంటీ, ఎస్ఎస్డి 3 ఇయర్స్ వారంటీతో సేల్ చేస్తున్నాం. 6300 రూపీస్. 6300. మీకు ఎంత తక్కువ బడ్జెట్లో కావాలన్నారని తక్కువ బడ్జెట్లో నేను laptops అన్ని తక్కువ బడ్జెట్లోనే నేను laptop మీ అంటే మినిమం 6300, 6500, 7500, 8500 ఈ బడ్జెట్లోనే నేను laptop లు అరేంజ్ చేస్తున్నాను అండి. ఇంకా తక్కువ బడ్జెట్లో కూడా నెక్స్ట్ నెక్స్ట్ నేను తీసుకొస్తాను, నేను సెర్చ్ చేస్తున్నాను. అయితే విత్ వారంటీతో సేల్ చేస్తున్నామండి. దీంట్లో ఎస్ఎస్డి కూడా 3 ఇయర్స్ వారంటీ. దీని హైలైట్గా 3 ఇయర్స్ వారంటీతో ఎస్ఎస్డి చేస్తున్నాం. మీకు ఇది క్వాంటిటీ అయితే 50 నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది 300 నెంబర్స్ అవైలబుల్. 300 నెంబర్స్కి 250 నెంబర్స్ సేల్ అయిపోయినాయి. ఇంకా 50 నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాలన్నప్పుడు 300 రూపీస్ డ్రాప్ చేస్తాం. డ్రాప్ చేస్తాం, 6300 రూపీస్ సేల్ చేస్తున్నాం. మీకు కావాలన్నప్పుడు మా లొకేషన్ అయితే TR computers and services, shop number 13, Annapurna block. మా లొకేషన్ అయితే ఏవిఎన్ సత్యం దగ్గర నుంచి వచ్చేటప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్ దాటిన తర్వాత అన్నపూర్ణ బ్లాక్, షాప్ నెంబర్ 13 అండి. మా నెంబర్ అయితే 9553106699. కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా సరే డౌట్ ఉంటే మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి.